హలో అండి, నేను మీకు ఈరోజు ఒక సెంటెన్స్ ప్యాటర్న్ చెప్పనా? The pattern that I'm going to tell you is in modals. మోడల్స్లో మనం can, could, should ఇవన్నీ నేర్చుకుంటారు కదా. నాకు తెలిసి మీరు ఎట్లా నేర్చుకుంటారు? కెన్ అంటే గలను, కుడ్ అంటే గలిగాను, షుడ్ అంటే చేయాలి. ఇట్లా బేసిక్ ఒకటి నేర్చుకుంటారు. మాకు ఇంగ్లీష్ రావట్లేదు అంటారు. ఏదైనా మాట్లాడాలంటే అన్నీ నేర్చుకోవాలి, కానీ మీరు అన్నీ నేర్చుకోవట్లేదు, అందుకే మీకు రావట్లేదు. అది రియలైజ్ అయిన రోజు try to learn more things to be able to speak in every situation. ఓకేనా? ఈ రోజు నేను మీకు చెప్పబోయే ప్యాటర్న్ ఏంటంటే, నువ్వు చేయాల్సింది చేయవు, తినాల్సింది తినవు, వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళవు, అడగాల్సిన వాళ్ళని అడగవు. ఇలా చాలా అంటామా? ఎలా? నేను ఒక ప్యాటర్న్ రాస్తా చూడండి. నువ్వు చేయాల్సింది చెయ్యవు, basic. You don't do what you should. What you should రాసుకోండి, దీన్ని రాసుకోండి, దీని తెలుగు మీనింగ్ కూడా రాసుకోండి. You don't do what you should. నువ్వేం చేయాలో అది చెయ్యవు, లేదంటే నువ్వు చేయాల్సింది చెయ్యవు. ఈ రెండు తెలుగు మీనింగ్స్ రాసేసేయండి పాజ్ చేసి. You don't do what you should. Okay, తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలి? దీన్ని మార్చుకుంటూ ఎగ్జాంపుల్స్, ఎక్కువ ఎగ్జాంపుల్స్ రాసుకోవాలి. You don't eat what you should. మనం పిల్లలతో చెప్పొచ్చు, వాళ్ళకి ఫ్రూట్స్ ఉంటాయి, మంచి మంచి ఇంట్లో హోమ్ మేడ్ స్వీట్స్ ఉంటాయి, అవి తినరు. చాక్లెట్స్ ఆర్డర్ చేయవా, పిజ్జా ఆర్డర్ చేయవా, ఇలాంటివి అంటూ ఉంటారు. Gautam, you don't eat what you should. నువ్వు తినాల్సింది తినవు, ఇలా చెప్పొచ్చు. తర్వాత రీడ్ అని పెట్టుకోండి. You don't read what you should. చదవాల్సింది చదవరు, న్యూస్ పేపర్లు చదువుతారు, మ్యాగజైన్స్ అఫ్ కోర్స్ అవి కూడా మంచివి అనుకోండి, బట్ చదవాల్సినవి ఏంటి? వాళ్ళు టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు, వాళ్ళు రాసుకున్నవి ఇవి కదా చదవాలి. అవి చదవకుండా ఏవేవో చదువుతూ ఉన్నారు అనుకోండి. ఏంటి స్టోరీ మంచిదే, ఏం చదివినా మంచిదే, బట్ చదవాల్సింది చదవవు నువ్వు అని చెప్పాలంటే మాత్రం ఇలా చెప్పాలి, you don't read what you should అని. తర్వాత వాళ్ళు మనతో అంటారు, you don't cook what you should మా అని. మనం ఏదైనా వాళ్ళకి నచ్చంది చేసినప్పుడు, వాళ్ళు చెయ్యండి అని అడిగింది మనం చెయ్యనప్పుడు, you don't cook what you should, నువ్వు కుక్ చేయాల్సింది చెయ్యవు, ఇలా చెప్పొచ్చు. జస్ట్ థింక్, ఇట్లాంటి వర్బ్స్ మనం ఎన్ని మార్చగలిగితే అన్ని మారుస్తూ ఎగ్జాంపుల్స్ రాసుకోండి. ఓకేనా? You don't play what you should, you don't use what you should, నువ్వు వాడాల్సింది వాడవు. You don't wear what you should, వేసుకోవాల్సింది వేసుకోవు. ఇంకేమనొచ్చు? You don't take care of what you should, you don't ask what you should, right? అడగాల్సింది అడగవు నువ్వు. You don't learn what you should, నేర్చుకోవాల్సింది నేర్చుకోవు. You don't speak what you should, మాట్లాడాల్సింది మాట్లాడవు. చూసారా ఎన్ని వస్తున్నాయో? అలా ఆలోచిస్తే ఇంకా వస్తాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ వాట్ అన్నది మార్చేద్దాం, క్వశ్చన్ వర్డ్ మార్చేద్దాం. You don't play when you should అందాం.
You don't play when you should అంటే నువ్వు ఆడాల్సినప్పుడు ఆడవు. పొద్దున్న ఆడాలి, సాయంత్రం పోయి ఆడతామంటారు, లేదంటే మధ్యాహ్నం ఆడతామంటారు. అలాంటి వాళ్ళతో చెప్పొచ్చు, నువ్వు ఆడాల్సినప్పుడు ఆడవు. రాసుకోండి తెలుగులో, నువ్వు ఆడాల్సినప్పుడు ఆడవు అని. ఇప్పుడు ఏం చేయాలి? ఈ వర్బ్ని మార్చేయాలి. You don't respond when you should. నువ్వు రెస్పాండ్ అవ్వాల్సినప్పుడు అవ్వవు. పొద్దున్న మెసేజ్ చేస్తే సాయంత్రానికి అవుతావు రెస్పాండ్. అలాంటి సిచ్యువేషన్లో you don't call when you should. Call చేయాల్సినప్పుడు చెయ్యవు. You don't help when you should. నువ్వు హెల్ప్ చేయాల్సినప్పుడు చెయ్యవు. ఎప్పుడు నువ్వు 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 అనే ఉంటామా? లేదు కదా. ప్రొనౌన్స్ మార్చండి. హీనో షీనో పెట్టండి. హీ అన్నప్పుడు డోంట్ అనకండి, డజంట్ అనండి. Okay, he doesn't help when he should. ఇక్కడ ప్రొనౌన్ మారిస్తే ఇక్కడ కూడా మార్చాలి కదా. So he doesn't help when he should. అతను హెల్ప్ చేయాల్సినప్పుడు చేయడు. He doesn't call when he should. He doesn't respond when he should. He doesn't come when he should. రావాల్సినప్పుడు రాడు. He doesn't visit when he should. ఎన్ని అనొచ్చు చూసారా? ప్రొనౌన్స్ మార్చాము, వర్బ్స్ మార్చాము, క్వశ్చన్ వర్డ్స్ కూడా మారుస్తున్నాం. ఇంగ్లీష్ని ఇట్లా రియల్గా నేర్చుకోండి అంటే మీరు ప్లస్లు మైనస్లు వేసుకుంటూ పోతామంటారు. అందుకు కాదు మీరు ఇంకా ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నది. ఇంకేం చేస్తాం? ఈ క్వశ్చన్ వర్డ్ కూడా మార్చేద్దాం. వేర్ పెడదాం. He doesn't park where he should. He doesn't park his car where he should. Type చేసి చేసి ఇలా రాయాలంటే రాయలేకపోతున్నాం అసలు. He doesn't park his car where he should అంటే అతని కారు పార్క్ చేయాల్సిన చోట చేయడు, ఎక్కడ ఖాళీ కనపడితే చాలు అక్కడ చేసేస్తాడు. You know, ఇట్లాంటి మీనింగ్ వస్తుందన్నమాట. ఈ వేర్ అన్నది కామన్గా పెట్టుకొని ఇప్పుడు వర్బ్స్ మార్చగలమేమో ట్రై చేయండి. అన్నిటికీ మార్చాలని రూల్ లేదు. ఎక్కువ దేనికి వస్తాయి? వాటికి వస్తున్నాయి, వెనక వస్తున్నాయి. వేర్కి he doesn't sit where he should. అతను కూర్చోవాల్సిన చోట కూర్చోడు. ఇంకేమనొచ్చు? He doesn't sleep where he should. పిల్లల్ని తను పడుకోవాల్సిన చోట పడుకోడు, దొల్లుకుంటూ పోతూనే ఉంటాడు. ఇట్లాంటి సిచ్యువేషన్లో అనొచ్చు. ఇంకేమంటాం? ఆలోచించండి, వస్తే అనండి. He doesn't work, he doesn't learn, ఇలాంటివి ఏవైనా సిచ్యువేషన్స్ వస్తే మాట్లాడచ్చు. ఓకేనా?
ఇంకేం యూస్ చేయొచ్చు? క్వశ్చన్ వర్డ్స్ ఏమైనా మార్చొచ్చేమో ఆలోచించండి. When, where, how. How use చేయొచ్చు. హౌతో అయితే పిచ్చ పిచ్చగా వస్తాయి, అంటే ఎక్కువ వస్తాయి అని అర్థం. She doesn't respond or she doesn't speak how she should అనొచ్చు. She doesn't speak how she should అంటే ఆమె మాట్లాడాల్సినట్టుగా మాట్లాడదు, ఆమె మాట్లాడాల్సినట్టు మాట్లాడదు. ఈ స్పీక్ని రిప్లేస్ చేయండి. She doesn't cook how she should. She doesn't respond how she should అంటే ఆమె రెస్పాండ్ అవ్వాల్సినట్టుగా అవ్వదు, ఆమె వండాల్సినట్టుగా వండదు. She should, I mean, she doesn't, ఇంకేమనొచ్చు, she doesn't organize how she should. ఆమె ఆర్గనైజ్ చేయాల్సినట్టుగా చేయదు. She doesn't create any story or any బొమ్మలు ఇట్లాంటివి. She doesn't create images how she should. ఆమె క్రియేట్ చేయాల్సినట్టుగా చేయదు. He doesn't paint how he should. అతను వేయాల్సినట్టుగా వేయడు పెయింట్. ఎన్ని మాట్లాడొచ్చు చూసారా? ఎప్పుడైనా షుడ్ అన్న కాన్సెప్ట్లో ఇట్లాంటివి నేర్చుకున్నారా మీరు? అందుకే చెప్పేది రియల్గా నేర్చుకోండి అని. ఇలాంటి కంటెంట్ బోల్డ్ అంత ఉంది, 1 ఇయర్ పాటు నేర్చుకోవాల్సినంత కంటెంట్ ఉంది మన యాప్లో, 1 ఇయర్ కోర్స్లో. ఓకేనా? ఇంకా హౌ తీసేసి వేరే ఏమన్నా పెట్టొచ్చా? How long పెట్టొచ్చు చూడండి. He doesn't practice how long he should. He doesn't work how long he should. Place లేదు, రాసుకోండి. He doesn't work how long he should అంటే అతను వర్క్ చేయాల్సినంతసేపు చేయడు. అతను 9 గంటలు పని చేయాలంటే 2 గంటలు చేసేసి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా చిన్నపిల్లలు ఉన్నారు, మామూలుగా ఎంతసేపు పడుకోవాలి? ఒక 11 hours 12 hours అలా పడుకోవాలి. He doesn't sleep how long he should. అతను పడుకోవాల్సినంతసేపు పడుకోడు అని అర్థం. మామూలుగా మనం ఒక 2 గంటలు 3 గంటలన్నా ప్రాక్టీస్ చేయాలి ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు రోజులో. So you don't practice how long you should. నువ్వు ప్రాక్టీస్ చేయాల్సినంతసేపు చెయ్యవు. ఇది నా గురించి నేను కూడా చెప్పుకోవచ్చు. I don't practice how long I should. నేను ప్రాక్టీస్ చేయాల్సినంతసేపు చెయ్యను అని చెప్పి. చూడండి ఏమేమి మార్చాం, ప్రొనౌన్స్ మార్చాం, ఇక్కడ ఉన్న హెల్పింగ్ వర్బ్స్ మార్చాం, తర్వాత వర్బ్స్ మార్చాం, క్వశ్చన్ వర్డ్స్ మార్చాం. ఇలా మార్చుకుంటూ మీరు ప్రాక్టీస్ చేయండి. ఇది నెగటివ్ సెంటెన్స్. దీన్ని పాజిటివ్ సెంటెన్స్లో ఎట్లా వాడాలి అని నేను ఒక రీల్లో చెప్పా. స్పీక్ what you should అట్లా చెప్తామని చెప్పి, అంటే మాట్లాడాల్సింది మాట్లాడు, లెర్న్ what you should నేర్చుకోవాల్సింది నేర్చుకో, గో వేర్ you should వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళు. ఇప్పుడు నేను చెప్తున్నా కూడా రాసుకోండి, ఓకే? నేనే అన్ని రాయాలంటే no, I can't, I won't. <laughs> Okay, then Eat how you should, తినాల్సినట్టుగా తిను. ఎట్లా పడితే అట్లా తింటూ ఉంటారు కింద పడేసుకుంటా పిల్లల్ని. వాళ్ళతో ఏమంటారు? గౌతమ్, eat how you should అని చెప్పొచ్చు. అరే, eat how you should, తినాల్సినట్టు తిను. ఏది పడితే అది తింటూ ఉంటే ఏమంటారు? Eat what you should అంటారు. తినాల్సింది తిను. తినాల్సిన చోట తిను అని కూడా అనొచ్చు. బెడ్రూమ్లోకి వచ్చి బెడ్ మీద తింటున్నారు అనుకోండి, eat where you should అనొచ్చు. అంటే తినాల్సిన చోట తిను అని చెప్పి. ఇంకేమనొచ్చు? How much you should అని కూడా అనొచ్చు. ఎంత తినాలో అంత తిను అని కదా. Eat how much you should, ఎంత తినాలో అంత తిను. చూడండి, ఈట్తోనే what, where, when కూడా అనొచ్చు. Eat when you should, తినాల్సిన అప్పుడు తిను అని. ఇది ఎప్పుడు అంటారు? 10 గంటలప్పుడు తింటున్నారు అనుకోండి బ్రేక్ఫాస్ట్ అనొచ్చు. 11 గంటలప్పుడు తింటున్నారు అనుకోండి అనొచ్చు బ్రేక్ఫాస్ట్. తినాల్సినప్పుడు తిను అని చెప్పి. Eat what you should, where you should, when you should, how you should, how much you should, how long కూడా అనొచ్చు కదా. నేనైతే అరగంట తింటా, నాతో ఎవరైనా అనొచ్చు. అనైతే eat how long you should, ఎంతసేపు తినాలో అంతసేపు తిను అన్నట్టు వస్తుంది meaning. This is how we should play with English, ఓకేనా? That's it for today లేండి. I will come with another concept next time. Bye, take care, keep learning.